Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది రమ్య వీడియోలే పెడతలేదు అనుకుంటున్నారా? అవునండి, వీలు పడట్లేదు, అందుకే పెట్టట్లేదు. నేనైతే ఓటు వేయడానికి అయితే మా ఊరు వెళ్తున్నా. ఎవరికి ఓటు వేయమంటారో కామెంట్లో తెలియచేయండి.
ఎప్పుడైనా మేము ఊరు
ట్రైన్కే వెళ్తాము, కానీ సార్ ఓట్ల ఎలక్షన్ పుణ్యమా అని అస్సలు బళ్ళు అయితే ఖాళీ లేవు. రిజర్వేషన్ కానీ తత్కాల్ కానీ ఎందులో చూసినా లేవు. ఇంకా సరేలే మరి ఏం చేస్తాం, ఎలాగైనా తప్పదు ఓటు వేయడానికి వెళ్ళాలి కాబట్టి రెడ్ బస్సులో బుక్ చేసుకొని అయితే వెళ్తున్నా. నేనైతే ఇదే ఫస్ట్ టైం అప్ప రెడ్ బస్ ఎక్కడం, కానీ చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. పోయిన పైసలు పోయినా సరే కానీ మస్తుంది. కూర్చునేటివి ఉన్నాయి ఇందులో, స్లీపర్ ఉంది, కూర్చోడానికి ఉంది, చాలా బాగుంది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా బస్సు, అక్కడ కిందంతా లగేజ్ పెడతారంట.
అన్ని.
మన దగ్గర 2-3 సూట్ కేసులు ఉంటే అక్కడ పెడతారు. ఒకటే బ్యాగ్ ఉంటే మన కాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. బస్సు అయితే మాత్రం చాలా కంఫర్ట్గా ఉంది. ఒక దుప్పటి, ఒక మెత్త, ఒక వాటర్ బాటిల్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. ఇంటికాడ అయితే పేదరాశి పెద్దమ్మ లెక్క నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతా, నువ్వేం రాకురా అని చెప్పేసిన మా రాజేష్కి. కానీ వాడైతే ఎట్లనైనా నువ్వు ఎక్కలేవమ్మా నాకు తెలుసు అని చెప్పి నా వెనకాలే వచ్చాడు. అమ్మో వాడు రాకపోతే అయితే నేను ఇక్కడ పిచ్చిదాని లెక్క బస్ స్టాండ్ కాడ తిరుగుదును. ఎన్ని బస్సులు అవి ఏం పేర్లు నాకైతే ఒక్కటి తెలియట్లేదు. ఎల్బీ నగర్ దగ్గర అయితే ఈ బస్సులు ఆగుతున్నాయి. కొంచెం ముందుకంట నేనైతే అక్కడెక్కడో దిగిపోదామని చూసిన, నాకు తెలీదు. ఈ రెడ్ బస్సులకి అయితే రావడం ఇదే ఫస్ట్ టైము. చదువుకునేటోళ్ళు అయితే ఎలాగైనా వచ్చేస్తారు, కానీ నాకు అవన్నీ పేర్లు అవి చదువుకోలేను కాబట్టి నాకు తెలియలేదు. మా రాజేష్ వచ్చి మంచిగా దగ్గర జాగ్రత్తగా ఎక్కించేసి వెళ్ళిపోయాడు. నాకైతే సింగిల్ సీటు ఆ పైన దొరికింది. చాలా బాగుంది సీట్ అయితే, చాలా మెత్తగా ఇంటికాడ పరుపు ఉన్నట్టుగా ఉంది అది కూడా. ఆ మెత్తల్ని ఆ పరుపుని చూసే వరకు ఆనందం ఆపుకోలేక ఏసీ చల్లగాలి చూసే వరకు నా ముఖం వెలిగిపోతుంది చూసారా. బాయ్ బాయ్ నాన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఊరు వెళ్తున్నా కదా, ఇంకా చాలా వీడియోస్ వస్తాయి చూడండి. Thank you.